నటనలోను రాజకీయాల్లోనూ నవశకానికి నాంది పలికిన గొప్ప వ్యక్తి నందమూరి taraka ramarao అని వక్తలు కొనియాడారు. ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకలు హైదరాబాద్లోని తార్నాకలో కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్వీట్లు, పండ్లు పంపిణీ చేసి ఎన్టీఆర్ మీద ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం తార్నాక కమ్మవారి సేవా సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ తెలుగువారి గుండె చప్పుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. తెలుగుదేశం పార్టీ ప్రభంజనంతో ఢిల్లీకి వణుకు పుట్టించిన తెలుగు ఖ్యాతిని నలుదిశలా చాటిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎన్టీ రామారావు అభిమానులు, తార్నాక కమ్మవారి సేవా సంఘం ప్రతినిధులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
దేవమైన నందమూరి taraka ramarao గారి నూట ఒకటి పుట్టినరోజు సందర్భంగా తార్నాక కమ్మ సంఘం వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం మా నన్ను మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా సంతోషం. ఆ రామారావు గారి అభివృద్ధి ఫలాలు, అభివృద్ధి గురించి చాలా చక్కగా చెప్పారు. అది ప్రపంచానికి, దేశానికి, రాష్ట్రానికి అందరికీ విషయం తెలుసు. కానీ మనం ప్రతిజ్ఞ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. ఆశయాలంటే ముఖ్యంగా కూడు, గుడ్డ, విద్య అనేది ఆయన ముఖ్య ఆశయం. ముఖ్యంగా మా తార్నాక కమ్మ సంఘం వాళ్ళు వారిలో ఒక ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
తెలుగు ప్రజల గుండె చప్పుడు, తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం పోరాడి దశ దిశలా ప్రసారం చేసిన వ్యక్తి. పూర్వకాలంలో తెలుగు ప్రజలంటే ఢిల్లీ పోయినా లేకపోతే ఇంకొక కంట్రీ, ఇంకొక స్టేట్ పోయినా కానీ ఎవరికి తెలుగు రాష్ట్రం ఒకటి ఉందనేది అర్థమయ్యేది కాదు. మన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు గొంతెత్తి చాటి తెలుగు మద్రాసు వాళ్ళని కాదు, తెలుగు తెలుగు ఒక జాతి ఉంది, తెలుగు ప్రజలు, తెలుగు ప్రజల్ని ఢిల్లీ అటు అమ అవమానించేవాళ్ళు, అవన్నీ లేకుండా చేసిన వ్యక్తి.
నూట ఒకటవ జన్మదినం సందర్భంగా తార్నాక కమ్మ సంఘం వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ యొక్క ఇది మజ్జిగ కార్యక్రమమే కానివ్వండి, ఇలాగ మా పలహార కార్యక్రమమే కానీ అన్నీ కూడా దిగ్విజయంగా జరిగినాయి. నందమూరి taraka ramarao గారు అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆయన ఆ రోజు ఆ రోజున పెట్టిన కూడు కూడా గుడ్డ అనే పెట్టిన పార్టీ నినాదమే కాకుండా సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనుకు.